Welcome to Bird Media. నేను వైష్ణవి. కృత్రిమ మేధస్సు అంటే AI. ఇప్పుడు ఇది టెక్ ప్రపంచంలో హాట్ టాపిక్. ఓన్లీ ఒక టెక్ ప్రపంచంలోనే కాదు, ఎక్కడ చూసినా హాట్ టాపికే. అయితే ఇది మన ఉద్యోగాలు చేస్తుందని, మనకే పనిచేసి పెడుతుందని, కంపెనీలు కూడా మార్చేస్తుంది, దేశాల ఆర్థిక వ్యవస్థల రూపురేఖలు కూడా మార్చే శక్తి ఉందని టెక్ నిపుణులు చెబుతున్నారు. ఇది ఎంతవరకు నిజమో తెలియాలి. అయితే దీనిపైన తాజాగా ఎంఐటి ఒక అధ్యయనం చేసింది. ఆ అధ్యయనం మాత్రం ఏకంగా ఈ హైప్నే ఛాలెంజ్ చేస్తోంది. అయితే ఎంఐటి నివేదిక ప్రకారం, ఆ నివేదికలో చెప్పిన పాయింట్స్ ప్రకారం ఎంటర్ప్రైజెస్ AI పైలట్లలో తొంభై ఐదు శాతం విఫలమవుతున్నాయని చెప్పింది. అయితే వాటిలో నిజంగా ఆదాయాన్ని పెంచినవి కేవలం ఐదు శాతం మాత్రమే ఉందని కూడా ఈ నివేదికలో చెప్పింది. అంటే మనం చూస్తున్న పెద్ద పెద్ద కంపెనీలు చేసిన వందలాది ప్రయోగాల్లో చాలా వాటి ఫలితం నామమాత్రంగానే చెప్పబడుతోంది. అయితే ఇది ఇప్పుడు సిలికాన్ వ్యాలీలోనే కలవరం రేపుతోంది. అయితే ఏఐ ఈ స్థాయిలో విఫలమవటానికి కారణాలేంటి? అయితే ఒక సాధనం రూపొందించి దాన్ని అమలు చేస్తాం, కానీ ఇక్కడ అమలు చేసేలోపే దాని కొత్త వర్షన్ని మార్కెట్లోకి తీసుకొచ్చేస్తున్నారు ఆ నిర్వాహకులు. ఫలితంగా ఏమవుతుంది? వేలాది డాలర్లు ఖర్చు పెట్టిన బిల్లులు బీటా టెస్టింగుల్లోనే ఇరుక్కుపోతున్నాయి, పూర్తిగా బయటకు రావట్లేదు. అయితే ఉదాహరణకి ఓపెన్ ఏఐ తీసుకుందాం. గూగులే కానీ, ఓపెన్ ఏఐ కానీ, యాంథ్రోపిక్ వంటి దిగ్గజాలే కానీ ప్రతి కొన్ని నెలలకు ఒకసారి కొత్త మోడళ్లను రిలీజ్ చేస్తూ ఉంటాయి. దీంతో కార్పొరేట్ కంపెనీలు ఈ టూల్స్ను తమలోకి తీసుకునేందుకు పరుగులు పెడుతున్నాయి, వాటిని నేర్చుకోవటానికి టైం తీసుకుంటున్నాయి. ఇందులోనే ఇప్పుడు కొత్తగా ఏఐ సోమవారం అంటూ రోడ్డు మ్యాప్స్ కూడా తిరుగుతున్నాయి. అంటే ఇవే రోడ్డు మ్యాప్లను తయారు చేస్తాయి, ఇవే అన్ని రకాల ప్రణాళికలు చూసుకుంటాయి, బడ్జెట్లే కానీ రీఅలకోటే కానీ అన్నీ ఇవే చేసుకుంటూ వెళ్తున్నాయి. దీంతో పాటు కంపెనీలు కూడా ఎక్కువగా మార్కెటింగ్ మీద దృష్టి పెడుతున్నాయి. మార్కెటింగ్ కానీ సేల్స్ టూల్స్ పైనే వాటి ఏఐ బడ్జెట్ను కూడా ఖర్చు పెడుతున్నాయి ఎక్కువగా మార్కెటింగ్ చేయటానికి. దీనికి కూడా ఉదాహరణ ఉంది. ఉదాహరణకి ఏఐ ఈమెయిల్ రైటర్లు, పిక్ డెస్క్లు, లీడ్ జనరేటర్లు వంటివి. కానీ వాస్తవంగా R O I, return on investment, back office ఆటోమేషన్లోనే దాగుందంతా. అంటే పనిని తక్కువగా చేయటం, వ్యవస్థలను సమర్థంగా చేయటం వంటి వ్యూహాలు ఏఐ ద్వారానే సాధ్యమవుతున్నాయని చెప్పటం. అయితే ఏఐలోనే ఈమెయిల్ రైటర్లు, పిచ్ డెక్స్, లీడ్ జనరేటర్లపైనే బడ్జెట్ వేసినా వాస్తవంగా ఆర్ఓఐ మాత్రం బ్యాక్ ఆఫీస్ ఆటోమేషన్లోనే ఉంది. గ్రంట్ వర్క్ తగ్గించడం, కార్యకలాపాలను క్రమబద్ధీకరించడంలో ఏఐ నిజంగా మెరుస్తోందని చెప్పటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అయితే ఇవన్నీ చూస్తే కంపెనీలు మెరిసే డాష్ బోర్డుల కోసం పోటీ పడుతున్నాయి తప్ప అర్థవంతమైన ఫలితాల కంటే ఫ్లాషీ గిమ్మికుల వైపే మొగ్గు చూపుతున్నాయని కూడా తెలుస్తోంది. ఇప్పుడు ఇదంతా చూస్తుంటే అందరి ముందున్న ప్రశ్న ఒక్కటే, అసలు ఏఐ యొక్క బుడగేనా అని. ఇటీవల open A I C E O Sam Altman ఈ విషయంపై ఒక వ్యాఖ్యని చేశారు. అది చాలా వైరల్ అయింది. ఆయన స్పష్టంగా అంగీకరించిన విషయం ఏంటంటే ఇది నిజంగానే ఒక నీటి బుడగ అని, కానీ ఇది కర్నల్ ఆఫ్ ట్రూత్ చుట్టూ నిర్మించబడిందని కూడా చెప్పారు. అంటే ఇందులో నిజం ఉంది, లేకుండా లేదు, కానీ దాని చుట్టూ ఉన్న హైప్ అతిగా ఉంది, ఏఐకి హైప్ ఇస్తున్నారని చెప్పారు. అయితే ఈ పరిస్థితిని గతంలో డాట్ కామ్ బబుల్ను గుర్తు చేస్తోంది. అప్పట్లో చాలా ఫేమస్, ఇంటర్నెట్లో ప్రతిదీ మార్చేస్తుంది ఇది అన్న నమ్మకంతో బిలియన్ల పైన పెట్టుబడులు పెట్టాయి అన్ని కంపెనీలు. కానీ దాని తర్వాత పెట్స్ డాట్ కామ్ లాంటివి నష్టపోయాయి, వెబ్ వ్యాన్ పేలిపోయింది ఏకంగా. కానీ అదే కాలంలో వచ్చిన గూగుల్ కానీ అమెజాన్ కానీ ఈబే వంటివి కానీ దిగ్గజాలుగా పుట్టాయి, ఇప్పటికీ అవే ఉన్నాయి. చాలా కంపెనీలు తమ ఏఐ బడ్జెట్లను మార్కెటింగ్ గిమ్మిక్స్ పైనే ఖర్చు పెడుతున్నాయి, తెలిసిందే. అయితే ఏఐలో ఈమెయిల్ రైటర్లు, పిచ్ డెక్కులు, లీడ్ జనరేటర్లు ఇవన్నీ మనకి వినిపిస్తాయి, ఇవన్నీ మనం చూస్తూ ఉంటాం. కానీ ఇందులో ఆర్ఓఐ ఎక్కడుంది ఎవ్వరికీ తెలియదు. అయితే పెట్స్ డాట్ కామ్ అమెజానే కాదు, వెబ్ వ్యాన్, ఇన్స్టాకార్ట్ కూడా కాదు, కానీ గూగుల్, అమెజాన్, ఈబే వంటి దిగ్గజాలు ఆ శిథిలాల మధ్య నుంచే వచ్చాయని కూడా గుర్తు చేసుకోవాలి ఇక్కడ. ఇప్పుడు అదే జరుగుతోంది ఏఐకి. ట్రిలియన్ల పెట్టుబడులు డేటా సెంటర్లోకి, స్టార్టప్లోకి వెళ్ళిపోతున్నాయి. ఇంకా ప్రతి స్ట్రాటజీకి మెమోకి ఏఐ అనే పదం అతికించి దాన్నే వాడుతున్నారు అన్నిటికీ ఏఐ అని. కానీ ఇంకా అనేక సంస్థలు దీంట్లో లాభాన్ని చూడట్లేదు, లాభదాయకంగా మారలేదు కూడా. ఉదాహరణకు ఓపెన్ ఏఐ కూడా ఇందులోకి వస్తుంది. అయితే కృత్రిమ మేధస్సు అనేది ఒక్క రోజులో వచ్చే మ్యాజిక్ ఏం కాదు, ఇది నెమ్మదిగా పెరుగుతూ గాలి బుడగ మాదిరిగా మారుతోంది. అయితే ఏఐ నిజంగానే విశేషంగా ఉపయోగపడుతోంది అన్ని రంగాల్లో, కానీ ఎంతవరకు అన్నది ఎవరు చూడట్లేదు. కాబట్టి ప్రశ్న ఇది కాదు ఏఐ బుడగలా పగులుతుందా లేదా అన్నది. ప్రశ్న ఏంటంటే బుడగ తర్వాత మిగిలేది ఏంటి అని. ఈ భవిష్యత్తు పైన ఎవరు ఎటువంటి డిస్కషన్లు పెట్టట్లేదు. మరి ఏఐ రాను రాను ఇంకెంత మితిమీరిపోతుందో, ఇంకెన్ని అప్డేట్లు ఇస్తుందో మాత్రం చూడాల్సిందే. Keep watching Bird Media for more updates.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.